Hello friends, welcome back to my channel.
Friends, ఇక మన లోపలికి వెళ్తే ఈరోజు అయితే మనకి తిరుపతి కొండ ఉంది కదా, తిరుపతి కొండపైకి వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళే వాళ్ళు, అదే నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళ కోసం ఈ వ్లాగ్ అనమాట. నేనైతే ఒక సోలో ట్రావెలర్గా వెళ్ళాను, చాలా ఎంజాయ్ చేశాను అనమాట. ఇప్పుడు అప్పుడు నేను తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ మీకు ఇద్దామని చెప్పేసి ఈ వ్లాగ్ చేస్తున్నాను. తర్వాత ఏంటంటే రేపటి వ్లాగ్లో మీకైతే ఫుల్ ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తాను, ఈరోజు ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. సో మొత్తం ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. ఎవరైనా నడుచుకుంటూ వెళ్తే వాళ్ళ కోసం ఈ వ్లాగ్ బాగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే సింగిల్గా వెళ్ళే వాళ్ళకైతే మాత్రం చాలామంది తెలియదు, ఫస్ట్ టైం వెళ్దాం అనుకుంటారు, ఫస్ట్ టైం వెళ్ళిన కూడా తెలియదు. సో వాళ్ళ కోసం ఈ వ్లాగ్ అనమాట. మొత్తం వ్లాగ్ చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది అనమాట. సో ఇక మనమైతే లేట్ చేయకుండా వ్లాగ్లోకి వెళ్దాం.
ఫ్రెండ్స్, తిరుపతి వచ్చే ప్రతి ఒక్కరూ మ్యాక్సిమం ట్రైన్లోనే వస్తారు. సో మనం రైల్వే స్టేషన్ నుంచి అలిపిరి దగ్గరికి వెళ్ళాలంటే, స్టెప్ వన్ దగ్గరికి వెళ్ళాలంటే త్రీ పాయింట్ త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. అక్కడికి రాగానే మనకైతే రోడ్ పక్కనే ఫుట్పాత్ ఉంటుందన్నమాట. మనకి కొండపైకి వెళ్ళడానికి, అలిపిరి నుంచి కొండపైకి వెళ్ళడానికి మొత్తం తొమ్మిది కిలోమీటర్లు ఉంటుంది. ఇంకా మూడు వేల ఐదు వందల యాభై స్టెప్స్ ఉంటాయి, అంటే మూడు వేల ఐదు వందల యాభై మెట్లు ఉంటాయి. అన్నీ ఎక్కువ వెళ్ళాలి. నేను ఫస్ట్ వెళ్ళేటప్పుడు అయితే మెట్లే కదా మూడు వేల ఐదు వందల యాభై ఉంటాయి అంటున్నారు, తొమ్మిది కిలోమీటర్లు అంటున్నారు, ఏమైనా సంబంధం ఉందా అనుకున్నాను. కానీ తర్వాత తెలిసిన విషయం ఏంటంటే మధ్యలో మనం కొంత దూరం నడాలన్నమాట. ఆ విషయం నాకు తెలియదు, ఎందుకంటే నేను ఫస్ట్ టైం ఎక్కుతున్నాను మెట్లు అయితే. సో మనమైతే సక్సెస్ఫుల్గా లోపలికి వచ్చాం అనమాట. అక్కడ నుంచి వచ్చిన తర్వాత మనకు అక్కడ పెద్ద గోపురం ఉంటుంది, చాలా బాగుంటుంది అక్కడ నుంచి వ్యూ అయితే. అక్కడ నుంచి మనం ముందుకు వెళ్తే లెఫ్ట్లోనే మనకి గోరక్షణశాల ఉంటుందన్నమాట. అక్కడ ఆవును పూజ చేస్తూ ఉంటారు, చూడటానికి చాలా బాగుంటుంది. మనకి ఫస్ట్ వచ్చే గోపురం రాజగోపురం. ఇక్కడ నుంచి మనకి స్టెప్స్ అనేవి స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఇక్కడే మనకి మొదటి మెట్టు ఉంటుంది. సో మనమైతే సక్సెస్ఫుల్గా స్టార్ట్ అయిపోయాం. సో మనకి స్టార్ట్ అయ్యి లోపలికి వెళ్ళగానే అలిపిరి తిరుమల నడక మార్గం ఉంటుంది, అలా వెళ్ళకూడదు. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్తే అక్కడ చెకింగ్ రూమ్ ఉంటుంది, అటు నుంచి వెళ్ళాలి. ఎందుకంటే మనం తీసుకెళ్ళే లగేజ్ని వాళ్ళు చెక్ చేస్తారు కాబట్టి. చాలామంది తెలియక ఆ రైట్ సైడ్ నుంచి వెళ్ళిపోతుంటారు. సో మీరు కనుక వెళ్తే ఇటు నుంచి వెళ్ళండి. సో చూసారు కదా, నడకదారి తనిఖీ కేంద్రం ఉంది. అలా వెళ్ళిన తర్వాత మనకి స్టెప్స్ అయితే స్టార్ట్ అవుతాయి. స్టెప్స్ స్టార్ట్ అయ్యాక తెలుసు కదా ఏం చేయాలో, నడుచుకుంటూ ఎక్కుంటూ వెళ్ళిపోవటమే. మనం నడుచుకుంటూ వెళ్తున్నాం, కానీ చాలామంది బొట్లు పెట్టుకుంటూ వెళ్తున్నారు. ఇంకా కొంతమంది దీపాలు వెలిగించుకుంటూ వెళ్తున్నారు, వాళ్ళని నేను చూశాను. ఇంకా మనకి రైట్ సైడ్ చూసుకుంటే వైద్యశాల గాలిగోపురంలో ఉంది. ఆ గాలిగోపురం ఎక్కడ ఉందంటే two thousand eighty three step ఉంటుంది, అక్కడ ఉంటుంది అనమాట. సో మనం నడుచుకుంటూ ఇలా మెట్లు ఎక్కుంటూ వెళ్తే భలే ఉంటుంది తెలుసా. కానీ సింగిల్గా వెళ్తున్నాం కదా, అంటే చాలామంది కొత్త కొత్త పరిచయాలు అవుతుంటాయి, చాలామంది పరిచయం అవుతూ ఉంటారు మనం వెళ్ళేటప్పుడు. అదే మనం గ్రూప్గా వెళ్ళాలంటే మనలో మనమే ఉంటాం అనమాట. సో అక్కడ కూర్చున్నప్పుడు తీసుకున్న సెల్ఫీ ఫుల్ చెమటలు పట్టి ఆగా అనమాట. మనం ఇప్పుడైతే మైసూర్ గోపురం దగ్గరకు వచ్చాం. స్టెప్ నెంబర్ టూ ఫిఫ్టీ, అంటే సక్సెస్ఫుల్గా రెండు వందల యాభై స్టెప్స్ ఎక్కేసాం అనమాట. సో ఇక్కడ నుంచి మనం ఇంకా చాలా స్టెప్స్ ఎక్కాలి. ఇక్కడ నుంచి మనకు కొంచెం వ్యూ కనబడుతుంది, సిటీ వ్యూ అయితే చాలా బాగుంటుంది.
అలా మనం ముందుకు వెళ్తుంటే అక్కడ దారి మధ్యలో కోతులు ఉంటాయి. వాటికి ఫుడ్ ఏమైనా తీసుకెళ్ళి తీసుకెళ్ళినప్పుడు ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే మీరు వెళ్ళేటప్పుడు వాటర్ బాటిల్స్ మనం ఇంట్లో వాడతాం కదా, అటువంటి వాటర్ బాటిల్ తీసుకెళ్తే అలో చేస్తారు. అదే ప్లాస్టిక్ ఉంటుంది చూసారా, కిన్లీ కానివ్వండి, అటువంటి వాటర్ బాటిల్స్ కొనుక్కుంటాం కదా, ఆ వాటర్ బాటిల్స్ అయితే పైకి తీసుకెళ్లరు. సో వాటర్ మాత్రం తీసుకెళ్ళండి, ఎందుకంటే దారిలో వాటర్ కొనుక్కోవాలంటే చాలా చాలా కష్టం అనమాట. ఎందుకంటే వాటర్ బాటిల్ ఒకటి యాభై రూపాయలు బాటిల్ తీసుకుంటే, అదే మనం బాటిల్ ఇచ్చేస్తే థర్టీ రూపీస్ అనమాట. మనమైతే రాజవోలు మండపంకి వచ్చాం, సిక్స్ హండ్రెడ్ స్టెప్స్ ఎక్కాం అనమాట. తర్వాత మనం ఎయిట్ ఫిఫ్టీ స్టెప్స్ ఎక్కాం సక్సెస్ఫుల్గా. ఆ తర్వాత థౌజండ్ స్టెప్స్కి వచ్చాం. ఇంకా two thousand five hundred and fifty five steps ఉన్నాయి మనకి. ఆ తర్వాత వచ్చేది ఏంటంటే గాలిగోపురం. గాలిగోపురం ద్వారా మనకి టోకెన్స్ ఇస్తారు, అదే ఫ్రీ దర్శనానికి టోకెన్స్ ఇస్తారనమాట. కానీ నేను దర్శనానికి త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకున్నాను. తీసుకోవడం వల్ల నేనైతే అక్కడ ఏం ఫైండ్ అవుట్ చేయలేదు ఎక్కడ ఉన్నాయని చెప్పేసి, కానీ అక్కడ ఇస్తారని చెప్పేసి నేనైతే విన్నాను. తర్వాత గాలిగోపురం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. అలిపిరి నుండి మూడవ గోపురం గాలిగోపురం. పదహారవ శతాబ్దానికి చెందిన ఈ గాలిగోపురం అగ్రగోపురంగా పిలువబడుతున్నది. సూర్యవంశస్థులైన దేవచోడ కుటుంబానికి చెందిన మట్లకుమార్ అనంతరాజు తన తండ్రి తిరువెంగళనాథ, తల్లి చనమాంబ స్మృత్యర్థం ఈ గోపురం నిర్మించారు. సో ఈ గోపురం విశేషాలు ఇవి. తర్వాత మనం అలా పైకి వెళ్తుంటే మనకి జింకలు కనబడతాయి అన్నమాట. చూసారా జింకలు చూడడానికి ఎంత బాగున్నాయో. ఇంకొక జింక కూడా ఉంది ఇక్కడ. సో రేపటిలో ఇంకా ఫుల్గా కనబడుతుంది అనమాట. మనం ఆ దాటిన తర్వాత మనకి షాపింగ్ మాల్స్ వస్తాయి. ఇలాగా మనం వెళ్ళే ప్రతి చోట ఇలా ఉంటాయి షాప్స్ అన్నీ కూడా. మనకి దొరకనుండి ఉండవు, అన్నీ దొరుకుతాయి, కానీ రేట్లు అయితే చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఆ తర్వాత మనమైతే ప్రసన్న స్వామి వారి ఆలయానికి వచ్చాం అనమాట. మనకి దారిలో ఆలయం ఉంటుంది. సో ఇక్కడ మనకి క్లియర్గా ఉంటుంది అనమాట, మనకి ఇంకా తిరుమల ఎంత దూరం ఉందని చెప్పేసి. మనకి ఇక్కడ నుంచి తిరుమల చాలా దూరం ఉంటుంది. సో మనకైతే తర్వాత లక్ష్మీనరసింహ స్వామి వారి ఆలయం వస్తుంది. అక్కడికి మనకి two eight five zero steps complete చేసినట్టు. కిలోమీటర్స్ అయితే ఇంకో ఫైవ్ ఉంటాయి అనుకుంటా. మనం మోకాళ్ళ మీద దగ్గరికి వెళ్తే అక్కడ నుంచి టూ కిలోమీటర్స్ ఉంటుంది తిరుమల. సో మీకు మొత్తం చూపిస్తాను చూడండి, నడుచుకుంటూ వెళ్ళింది. ఇక్కడ నుంచి మనం రోడ్డు మీద నడుచుకుని వెళ్ళి ఇలా ఉంటుంది. సో చూసారు కదా, దారిలో మనకి ఏడుగురు అక్కల అక్కగారుల ఆలయం ఉంటుందన్నమాట. సో రోడ్డు మీద నడుచుకుంటూ కొంత దూరం వెళ్ళాలి, అదంతా కూడా బాగుంటుంది. రేపటి లోపల మీరు కంప్లీట్గా చూడొచ్చు సో ఎలా ఉండబోతుందో. సో మనమైతే మోకాళ్ళ మెట్ట గోపురం దగ్గరికి వచ్చాం. ఇక్కడ నుంచి మనకి తిరుమల రెండు కిలోమీటర్స్ ఉంటుంది, నడుచుకుంటూ వెళ్ళొచ్చు. ఇక్కడ నుంచి స్టెప్స్ కొంచెం డిఫికల్ట్గా ఉంటాయి. చాలామంది మొక్కుకుంటారు ఇక్కడ నుంచి స్టెప్స్ మోకాళ్ళ దగ్గర ఎక్కుతామని చెప్పేసి. అంటే మొత్తం ఎక్కరు, ఒక ఐదు నుంచి పది మెట్ల దాకా ఎక్కుతారనమాట. సో చూసారు కదా, తిరుమల ఇక్కడ నుంచి రెండు కిలోమీటర్లు. సో రెండు కిలోమీటర్లు నడుచుకుని వెళ్ళాలి. ఒక హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోవచ్చు ఇక్కడ నుంచి అయితే, ఈజీగా వెళ్ళిపోవచ్చు హాఫ్ అన్ అవర్లో. నేనైతే morning eleven o'clock start అయ్యి ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ వెళ్ళాను. టోటల్ ఫైవ్ అవర్స్ పట్టింది. సో ఇది త్రీ థౌజండ్ స్టెప్ అనమాట, ఆ మోకాల మీద దగ్గర ఉంటుంది. సో ఆ తర్వాత మనం ఇంకా పైకి వచ్చేస్తాం. పైకి వచ్చిన తర్వాత మనకి three thousand five fifty step ఉంటుంది అనమాట. చూడటానికి చాలా బాగుంటుంది. అక్కడ పూజలు అవి చేస్తారు. నేను రికార్డ్ చేసా కానీ మరి ఆ ఫోటో మిస్ అయింది. సో చూసారు కదా, తిరుపతికి దారి అని చెప్పేసింది. మనం తిరుమలలో ఉన్నాం. తిరుమల అంటే కొండపైన అనమాట. సో మనకి ఎంట్రన్స్లో వాటర్ ఫాల్ ఉంటుంది.
ఫ్రెండ్స్, మీరు కొండపైకి వెళ్ళడం మాత్రం వాటర్ బాటిల్ తీసుకెళ్ళి మర్చిపోకండి. ఎందుకంటే వాటర్ అనేది చాలా చాలా తక్కువ దొరుకుతుంది. మనకి అక్కడ ఆర్ఓ సెంటర్స్ ఉంటాయి, కానీ మెట్ల మార్గం వెళ్ళేటప్పుడు మాత్రం మనకి దాంట్లో ఎక్కడ వాటర్ దొరకదు. మనకి సోడా దొరుకుతుంది, ఆ టాటా గ్లూకోజ్ దొరుకుతుంది, అన్నీ దొరుకుతాయి, కానీ వాటర్ తప్ప. ఎందుకంటే మీరు టాటా గ్లూకోజ్ కొనాలన్నా సోడా కొనాలన్నా అన్నీ డబల్ రేట్లు ఉంటాయి. మనకి టాటా గ్లూకోజ్ టెన్ రూపీస్ కదా బయట, అక్కడ ట్వంటీ రూపీస్ ఉంటుంది అనమాట, డబుల్ ఉంటుంది రేటు. సో మీరు వెళ్ళేటప్పుడు మర్చిపోకుండా వాటర్ బాటిల్ తీసుకెళ్ళండి, మీ ఇంట్లో వాడుకునేది. మీకు మినరల్ వాటర్ కావాలంటే మీరు తీసుకున్న వాటర్ బాటిల్లో మినరల్ వాటర్ కొనుక్కొని వేసుకుని తీసుకెళ్ళడం చాలా బెటర్ అనమాట. తర్వాత ఇంకా మీ హెల్త్ విషయం చూసుకుని వెళ్ళండి, లేకపోతే కొంచెం డిఫికల్ట్ ఫేస్ చేయాల్సి ఉంటుంది ఎక్కేటప్పుడు. తొమ్మిది కిలోమీటర్లు తక్కువేం కాదు, నడాలి, తర్వాత స్టెప్స్ ఎక్కాలి. మీకు నడిచేటప్పుడు పెద్దగా ఏమనిపించదు, కానీ మీరు మెట్లు ఎక్కుతారు చూసారా, స్టెప్స్ ఎక్కుతారు చూసారా, అప్పుడు మాత్రం మీరు డిఫికల్టీస్ ఫేస్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఇది మొత్తం మనకి ఎక్కడానికి ఫైవ్ అవర్స్ పడుతుంది. నాకైతే ఫైవ్ అవర్స్ పట్టింది, ఎందుకంటే ఫస్ట్ టైం కదా. తర్వాత మ్యాక్స్ చాలామంది three hour three to four hours ఎక్కేశారు. నేనే కొంచెం లేట్గా ఎక్కాను, ఎందుకంటే ఫస్ట్ టైం కదా. ఫ్రెండ్స్ చూసారు కదా, మనం కొండపైకి ఎంత ఈజీగా వస్తామో, కానీ వెళ్ళేటప్పుడు మాత్రం మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. సో రేపైతే మీకు ఫుల్ వ్లాగ్ రాబోతుంది, ట్వంటీ ఫైవ్ మినిట్స్. చాలా కష్టపడి రికార్డ్ చేశాను, చూడండి వ్లాగ్ అంతా కూడా మీకు అర్థమవుతుంది. మీరు నడుచుకుంటూ వెళ్తే ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉంటాయి అనేది ఆ వ్లాగ్లో మీరు చూడొచ్చు. ఇంకా తర్వాత నా ఎక్స్పీరియన్స్ మొత్తం షేర్ చేశాను అనమాట, అక్కడ జరిగిన ప్రతిదీ షేర్ చేశాను, ఏం జరిగింది అనేది నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు. సో నేను రేపటి వ్లాగ్ మాత్రం మొత్తం చూడండి. అండ్ ఈ వ్లాగ్ ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ మీరు కనుక ఫస్ట్ టైం వస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you friends, thank you for valuable support and keep supporting and bye bye.